రోడ్డు ప్రమాదం ప్రాణాలు బలికొన్నది. తాండూరు నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు కంకర లోడుతో ఉన్నటువంటి ఆపోజిట్ వస్తున్నటువంటి ట్రిప్పరు రెండు ఢీకొనడంతో ఆర్టీసీ బస్సు సగ భాగం మొత్తం తునాతునకలు అయిపోయి టిప్పర్లో ఉన్నటువంటి కంకర బస్సులో పడడం వల్ల ఆ కంకర పడి ఊపిరాడక చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నట్టు చెప్తున్నారు. ఇక్కడ బస్సు హైదరాబాద్కు వస్తుంది. దాంట్లో హైదరాబాద్కు సహజంగా చేవెళ్ళ నుంచి తాండూరు, చేవెళ్ళ ఈ ఏరియాల నుంచి హైదరాబాద్కు రోజు వచ్చి పోతుంటారు. ఎందుకంటే డ్యూటీల రీత్యా కావచ్చు, లేదంటే కొంతమంది విద్యార్థులు అప్ అండ్ డౌన్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. బీటెక్ చదివే పిల్లలు కావచ్చు, లేదంటే ఇంటర్ చదివే పిల్లలు కావచ్చు, డిగ్రీ చేసే పిల్లలు కావచ్చు, చాలామంది అక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది మార్కెట్ కోసం రావడం జరుగుతుంది. ఎందుకంటే తాండూరు, వికారాబాద్ ఆ ఏరియాల నుంచి మార్కెట్ కోసం ఇక్కడ మెహదీపట్నంలో ప్రధానంగా రైతు మార్కెట్ ఉన్నది కాబట్టి అక్కడ కూరగాయలు వికారాబాద్ ఏరియాలో, తాండూరు ఏరియాలో చాలా పండిస్తారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి కూరగాయలను తీసుకొచ్చి కూడా చాలామంది ఇక్కడ అమ్ముకొని రోజువారీగా ఇక్కడ వ్యాపారం చేసుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది ఉద్యోగాల రీత్యా అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కొంత ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, అక్కడ వికారాబాద్, తాండూరు నుంచి హైదరాబాద్కు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే బస్సు కెపాసిటీ 50 మంది ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఫ్రీ బస్సు చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి ఫ్రీ బస్సు దీనిలో భాగంగా 50 మంది ఉన్నటువంటి కెపాసిటీ ఉన్నటువంటి బస్సులో 70 మంది ఎక్కడము, బస్సుకు దానికి అంచనాకు మించి ప్రజలు ఎక్కడము ఒక భాగం అయితే, ఆపోజిట్ వస్తున్నటువంటి కంకర ట్రిప్పరు, అధిక లోడ్తో వస్తున్నటువంటి కంకర ట్రిప్పరు ప్రధానంగా ఇక్కడ రోడ్డు ప్రమాదానికి ప్రధానమైనటువంటి కారణం చెప్పాలంటే రోడ్డు. ఏకకాలంలో తెలంగాణలో చాలా రోడ్లు విస్తారంగా పడుతున్నటువంటి ఈ తరుణంలో చేవెళ్ళ రోడ్డు సంబంధించి రోడ్డు అనేది అతి దారుణంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, దానికి రస్తా అనేది ఎక్కువ ఉంటుంది. ఏంటంటే సింగిల్ రోడ్ ఉంది, రైట్ సైడ్ ఒక వెహికల్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఒక వెహికల్ వస్తుంది. ఏదన్నా వెహికల్ వచ్చిందంటే కొంచెం రోడ్ దిగాల్సినటువంటి పరిస్థితి చేవెళ్ళ ఆ రోడ్డు ఉన్నది. అయితే రద్దీ ఎక్కువగా ఉండడంలో ఆపోజిట్ రోడ్డు బాగాలేకపోవడంతో కంకర ట్రిప్పర్ అనేది బస్సుకు ఆపోజిట్ రావడము, రెండు ఎదురెదురు పడడము, అది ఢీకొని ప్రజలు సుమారు 20 మందికి పైగా ప్రజలు అన్యాయంగా చనిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ చూడండి, ఓ లారీ సగభాగానికి కొట్టేసింది. ఇక్కడ బస్సు హైదరాబాద్కు వస్తున్న తరుణంలో ఈ టిప్పర్ అనేది రాంగ్ రూట్లో వెళ్ళి తగిలేయడం వల్ల సగభాగం వెళ్ళిపోయింది. దాంట్లో నుంచి మొత్తము కంకర మొత్తం బస్సులో పడడం వల్ల చాలామంది కంకరలో మునిగి ఊపిరాడక చనిపోయినటువంటి ప్రజలు ఎక్కువ ఉన్నారన్నట్టు తెలుస్తున్నది. ఓ కంకరలో మునిగిపోయినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. అత్యంత విషాదకరము. ఇలాంటి ప్రమాదాలకు wrong route, over speed, Chevella road ప్రమాదానికి ప్రధానమైనటువంటి కారణాలు. మొట్టమొదటి కారణం ఏంటంటే రోడ్డు బాగలేకపోవడం. అది మలుపులు మలుపులు ఉంటుంది. సహజంగా రెండే, రైట్ సైడ్ ఒకటి వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఒకటి వస్తుంది. వెహికల్ ఏదన్నా కొంచెం మిస్టేక్ అయిందంటే రోడ్డు దిగాల్సినటువంటి పరిస్థితి. దిగితే కూడా రోడ్డు సరిగా ఉండనటువంటి పరిస్థితి. ఎంతైతే రోడ్డు ఉంటుందో అంతవరకే వెహికల్స్ మూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. కొంచెం దిగిందంటే కూడా ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మొట్టమొదటి కారణము రోడ్డు బాగలేకపోవడం అయితే, రెండవ ప్రమాదము కంకర ట్రిప్పరు ఆపోజిట్ వస్తున్నటువంటి కంకర ట్రిప్పరు అధిక లోడ్ తోటి రావడము, ఆ ట్రిప్పర్ డ్రైవరు నిర్లక్ష్యంతో డ్రైవ్ చేయడము, చూసుకోకుండా ఓవర్ స్పీడ్ తోటి రావడము రెండవ కారణం అయితే, మూడవ కారణం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వము ఈ మధ్యకాలంలో ఫ్రీ బస్సు పథకాన్ని పెట్టారు. ఆ ఫ్రీ బస్సు పథకాన్ని పెట్టి బస్సులు ఎక్కువ వేయకపోవడం వల్ల ఉన్న బస్సులోనే అంచనాకు మించి ప్రజలు ఎక్కడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఉన్న టైంకు గమ్యానికి చేరుకోవాలి కాబట్టి సరే నిలబడి అయినా పర్లేదని చెప్పి వాళ్ళు ఆ బస్సులలో ఎక్కి ప్రయాణాలు చేయడం జరుగుతున్నది. ఏకకాలంలో బస్సులు తక్కువ ఉండడం వల్ల వాళ్ళకు టైం సరిపోక 40-50 మంది కెపాసిటీ బండిలో ఒక 70 మందికి పైగా జనాలు ఎక్కడం వల్ల ఈ బస్సు యాక్సిడెంట్ గురైన కారణంలో ఆ కంకర దాంట్లో పడడము, ఈ ఉన్నటువంటి ప్రజలు ఇరుకిరుకుగా అయిపోయి దాంట్లో అధికంగా 20 మందికి పైన చనిపోయినటువంటి పరిస్థితి. ఇలాంటి కారణాలు రోడ్డు ప్రమాదం వలన జరుగుతున్నాయి.